రాష్ట్ర కృష్ణ బలిజ సంఘం మరియు పట్టణ కృష్ణ బలిజ సంఘం సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల ఇరవైవ తేదీ నుండి జూన్ ఐదవ తేదీ వరకు K Y R and K B S two thousand twenty five season ten cricket league స్థానిక బిఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాల గ్రౌండ్ నందు జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. మ్యాచ్లకు సంబంధించిన కరపత్రాలను రాష్ట్ర కృష్ణ బలిజ సంఘం అధ్యక్షులు కోలా అశోక్ గారి చేతుల మీదుగా ఆదివారం ప్రారంభించారు. కోలా అశోక్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కృష్ణ బలిజ సంఘం ఆధ్వర్యంలో గత పది సంవత్సరాలుగా tenaliలో కావేటి యలమందరావు గారి స్మారకంగా కేసీఎల్ క్రికెట్ టోర్నమెంట్ను ఇంత అద్భుతంగా నిర్వహించడం ఎంతో గర్వకారణంగా ఉందని అన్నారు. కృష్ణ బలిజ సంఘం యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వారి వారి సత్తాని చాటాలని తెలియజేశారు. ఈ టోర్నమెంట్లో గెలుపొందిన విజేతలకు పదివేల నూట పదహారులు మొదటి బహుమతిగా అందించనున్నట్లు తెలిపారు. క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహిస్తున్న tenali సంఘం సభ్యుల్ని అదేవిధంగా టోర్నమెంట్ నిర్వాహకుల్ని అభినందించారు. టోర్నమెంట్ నిర్వాహకులు పాసం వెంకటేష్ మాట్లాడుతూ ఈ సంవత్సరం పదవ సీజన్ ప్రారంభమవుతుందని, ఈ సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సుమారుగా పదిహేడు టీంలు పాల్గొననున్నట్లు తెలిపారు. ఈ పోటీలను గుంటూరు, కృష్ణా జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి చేతుల మీదుగా ప్రారంభించినట్లు తెలిపారు. కార్యక్రమంలో గుంటూరు జిల్లా కృష్ణ బలిజ సంఘం అధ్యక్షుడు కోలా మణికంఠ, tenali కృష్ణ బలిజ సంఘం అధ్యక్షుడు కావేటి వేణుగోపాల్, నాయకులు పాసం వెంకట్రావు, అన్నం మురళి, శ్రీను, ఓం షిరిడి మనీ టోర్నమెంట్ నిర్వాహకులు కావేటి శివరాం, కంబం అనిల్, అచ్యుత వేణు, బత్తుల శ్రావణ్, కావేటి కోటేష్, మద్దినేని కిరణ్, టీమ్ కెప్టెన్సీ పసుపులేటి ప్రశాంత్, అన్నం సురేష్, చన్నంశెట్టి ప్రదీప్, సురేష్, చెన్నూరి సాయి రిపీట్ చెన్నూరి సాయి మరియు సభ్యులు కావేటి గోపి, కుప్పల కృష్ణ, అన్నం రమేష్, కొరివి సతీష్, కావేటి సాయి, కళ్యాణ్, హేమంత్, ప్రేమ్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
కృష్ణబలిజ సంఘానికి ఒక చిరస్మరణీయ వ్యక్తిగా ఉన్న కావేటి యలమందరావు గారి పేరుతో ఈ టోర్నమెంట్ని నిర్వహించడం జరుగుతుంది. కేవైఆర్ అండ్ కేబిఎస్ అనే పేరుతో గత పది సంవత్సరాలుగా ఈ టీముని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ఈ పదో సీజన్లో దాదాపుగా పన్నెండు టీములు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. ఈ నెల ఇరవై నుంచి జూన్ ఐదో తారీఖు దాకా మనకి మ్యాచ్లన్నీ నిర్వహిస్తే దాని గురించి ఇప్పుడు డ్రాలు కూడా తీసి ప్రతి టీం ఎప్పుడెప్పుడు ఆడాలి అనే దాన్ని కూడా మనం ప్రతి టీం ఎప్పుడెప్పుడు ఆడాలి అనే దాన్ని కూడా ఇవాళ డ్రా తీసి టీం వాళ్ళందరికీ తెలియపరచడం జరిగింది. ఈ కృష్ణబలిజ సంఘం యూత్ని అన్ని విధాలా ఎంకరేజ్ చేయడం కోసం ఈ టోర్నమెంట్ని నిర్వహిస్తూ ఉన్నామని, అలాగే ముందు ముందు మరిన్ని క్రీడలను కూడా ప్రోత్సహించడానికి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తామని కూడా తెలియ చెబుదాం.
K C L, K B S and K Y R cricket tournaments ఈ నెల ఇరవయో తారీఖు నుంచి వచ్చే నెల ఐదో తారీఖు వరకు క్రికెట్ టోర్నమెంట్స్ జరుగుతూ ఉన్నాయి. ఇందులో పదిహేడు టీమ్స్ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. ప్రతిరోజు కూడా ఒక్కొక్క రెండు టీములు పార్టిసిపేట్ చేస్తాయి.
రేపు జరగబోయేటువంటి ఈ ఫైనల్ మ్యాచ్ల్లో కూడా బెస్ట్ ప్రైజులు కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు.
ఈ నెల ఇరవయో తారీఖు నుంచి వచ్చే నెల ఐదో తారీఖు వరకు నిర్విరామంగా tenali నియోజకవర్గంలో విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాలలో మ్యాచ్లు నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ మ్యాచ్లు రేపు ఇరవయో తారీఖు నుంచి మొదలబోయే మొదలవబోతున్నటువంటి మ్యాచ్లకి ముఖ్య అతిథులుగా మన గుంటూరు కృష్ణా ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ అయినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ముఖ్య అతిథులుగా పాల్గొని మ్యాచ్లు ప్రారంభిస్తూ ఉంటారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కృష్ణ బలిజ సంఘ అతిరథ మహారథులు అందరూ కూడా పాల్గొని ఈ మ్యాచ్లను ప్రారంభించి మరి గెలుపొందినటువంటి అభ్యర్థులకి గెలుపొందినటువంటి క్రికెట్ టీంకి పదివేల నూట పదహారులు కూడా ప్రథమ బహుమతి ప్రకటించారు.